ఓజీ పుష్ప రికార్డులు షేక్ చేస్తున్నా,
లేదు.
ఎందుకు? వై లోగో కింద.
ఎందుకంటే మంచిగా కంటెంట్‌తో ఉంటే అవ్వచ్చు. బ్రేక్ అవ్వచ్చు. లేకుంటే తక్కువ రావచ్చు.
సుజిత్ చిన్నప్పుడు రికార్డులు షేక్ చేశారు ప్రభాస్తో, మళ్ళీ కళ్యాణ్ బాబుతో వస్తున్నారు.
అవును. అవును.
షేక్ చేయరంటారా పుష్పని?
పుష్పని షేక్ చేస్తారని నేను అనుకోవట్లేదు. అయినా పర్లేదు నార్మల్‌గా.
హరిహర వీరమల్లు కూడా ఉంది కదండి.
అది తెలీదు. హ్మ్.
ఓకే, అంటే ఎందుకు పుష్ప రికార్డులను ఎవరు షేక్ చేయలేరు అంటారు? అంటే కళ్యాణ్ గారు స్టార్ కదా, పవర్ స్టార్ ఆయన.
షేక్ అంటే నార్మల్‌గా మొత్తం స్టోరీ బావుంటే అవ్వచ్చు. అంటే జనాలకి నచ్చాలి గదా! నచ్చితే అయితది.
ఓకే, స్టోరీ బాగుంటే వర్కౌట్ అవుతుంది అంటారు.
హ్మ్. అవును. అవును. స్టోరీ బావుంటే వర్కౌట్ అవుతది.
ఎందుకు మీకు పుష్పరాజ్ మీద అంత నమ్మకం ఎందుకు?
ఎందుకంటే మూవీ చూసాను. బాగుంది. మొత్తం యాక్టింగ్, ఆయన యాక్టింగ్ వల్లనే అది సగం హిట్ అయిపోయింది. సో, అలా మంచిగా యాక్టింగ్, స్టోరీ ఉంటే అది కూడా హిట్ అయితదని అనుకుంటున్నాను.
ఓకే ఓకే, మొన్న అల్లు అర్జున్ గారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా మంది వెళ్ళి కలిసారు కదా, అంటే చనిపోయిన వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళారు? మామూలు ఆయన ఇంటికి ఎందుకు వెళ్ళారు సెలబ్రిటీస్?
సెలబ్రిటీ.
అంటే నిన్న అల్లు అర్జున్ గారు రెస్పాండ్ అయ్యారు. ఇన్‌స్టాగ్రామ్‌లో. వాళ్ళే చెప్పారు నేను చూసుకుంటా అని. చూసుకొని మొత్తం నేనే ఉంటాను వాళ్ళకి అండగా అని చెప్పారు. వెళ్తారు. తప్పకుండా వెళ్తారు.
హ్మ్.
ఓవరాల్గా ఏం చెప్తారు?
అల్లు అర్జున్ గారు. ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం హెల్ప్‌గా ఉంటే, వాళ్ళకి కొంచెం అండగా ఉంటే బాగుంటుంది. బాగుండు. నార్మల్‌గా అయితే నేను కూడా గౌతమే అనుకున్నాను.
హ్మ్.
ఆయన టాప్‌లో ఉన్నారు. గౌతమ్ టాప్‌లోకి వచ్చి మళ్ళీ సడన్‌గా నిఖిల్ గెలవడం నాకే షాక్ అయింది.
హ్మ్.
ఎందుకంటే ఆయన మన తెలుగు వాళ్ళకి రావాలి చెప్పాలంటే తప్పు.
హ్మ్. హ్మ్. అంటే మా టీవీ ప్లస్ బిగ్ బాస్ వాళ్ళు కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేశారని చెప్పేసి చాలా రచ్చ జరుగుతుంది.
అవును.
మరి అది కరెక్ట్ నిజమేనా అది?
అది నిజమే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు గెలిచింది మాత్రం తెలుగు వాళ్ళే.
సైడ్ సైడ్ హ్మ్.
కానీ సడన్‌గా ఇప్పుడు నిఖిల్ గెలిస్తే షాకింగ్‌గా ఉంది. నేను కూడా గౌతమే అనుకున్నాను పక్కా.
సో సో గెలిచింది గౌతమ్ కానీ ప్రజల గుండెల్లో గెలిచింది నిఖిల్ కానీ ప్రజల గుండెల్లో గౌతమ్ ఉన్నా అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
అవును. అవును.
ఎట్లా చెప్తారు, ఎట్లా చూస్తారు దాన్ని?
ఆయన కప్పు గెలవకున్నా మనుషుల హృదయాల్ని మాత్రం గెలిచారు.
హ్మ్.
అది మాత్రం నిజం.
సో నిఖిల్కి మైనస్ ఏంటి మరి?
నిఖిల్‌కి అంటే గేమ్ అంత మంచిగా ఫోకస్ చేయలేదు లాస్ట్.
హ్మ్. అంటే అందరు ఏమంటున్నారంటే బిగ్ బాస్ ముందు నుంచే నిఖిల్ ఉన్నాడు, మధ్యలో వచ్చాడు ఈ అశ్వత్థామ అనేసి.
మధ్యలో వచ్చినా మంచిగా ఆడడమే ముఖ్యం.
హ్మ్.
మంచిగా ఆడారు కాబట్టి గౌతమ్‌కి అంత ఫ్యాన్స్ ఉన్నారు.
హ్మ్.
పర్లేదు. అయినా మనుషుల్ని గెలుచుకున్నారు.
హ్మ్.
అది చాలు.
మీరు ఫస్ట్ విన్నప్పుడు ఏమనుకున్నారు? గౌతమ్ గెలుస్తాడు అనుకున్నారు మీరు, కానీ నిఖిల్ గెలిచారు. మీరు ఫస్ట్ మీ ఫీలింగ్ ఏంటి?
ఫస్ట్ అంటే అది నిజంగా షాకింగ్, ఎందుకంటే నిఖిల్ గెలుస్తాడు అని నేను అనుకోలేదు, గౌతమే గెలుస్తాడు అనుకున్నా. కానీ లాస్ట్ వరకు వచ్చేసరికి నిఖిల్ గెలిచాడు.
గెలిచిన బిగ్ బాస్ నిఖిల్ ఇంట్లో ఉన్నాడు, ప్రెస్ మీట్ ఏం పెట్టలేదు. ఇవాళ ఈవినింగ్ గౌతమ్ ప్రెస్ మీట్ పెడుతున్నాడు.
అవును,
ఎట్లా చూస్తారు? ఆయన ప్రజల్లోకి వచ్చాడు, ఆయన ప్రజల్లోకి రాలేదు మరి ఇంకా తెలుగు ప్రజల్లోకి.
ఎందుకు రావట్లేదు ఆయన, కానీ గౌతమ్ వస్తున్నాడు.
గౌతమ్కి ఎలా ఉండబోతున్నాయి ఛాన్సెస్, మూవీ ఛాన్సెస్ తర్వాత ఫాలోయింగ్ బిగ్ బాస్ పెరిగిపోయింది కదా?
వస్తుంది, ఫాలోయింగ్ ఇంకా పెరుగుతుంది, మూవీ ఛాన్సెస్ కూడా రావచ్చు.
ఒక మాటలో ఏం చెప్తారు గౌతమ్ గురించి?
గౌతమ్ చాలా జెన్యున్ పర్సన్, ఆయనకి ఇంకా ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
Thank you.